Jana Nayagan చిత్ర యూనిట్ కు చిక్కులు వీడటం లేదు. సింగిల్ బెంచ్ ఆదేశాలపై డివిజన్ బెంచ్ స్టే ఇచ్చింది. Jana Nayagan సినిమాకు you by A certificate ఇవ్వాలని సింగిల్ బెంచ్ ఆదేశించింది. దీంతో డివిజన్ బెంచ్ ఆశ్రయించడంతో స్టే ఇచ్చింది. Jana Nayagan సినిమాకు వరుసగా చిక్కులు తప్పటం లేదు. టీవీకే చీఫ్ విజయ్ సినిమా Jana Nayagan కి ప్రస్తుతం కోర్టులో చుక్కెదురైంది. సినిమా యూనిట్ కు డివిజన్ బెంచ్ షాక్ ఇచ్చింది. పూర్తి వివరాలు సినిమా కరెస్పాండెంట్ సుజన్ అందిస్తారు. Sujan.
ఎస్ విజయ్ చంద్రిక, గత కొన్ని రోజులుగా కూడా Jana Nayagan సెన్సార్ కు సంబంధించి సినిమా సెన్సార్ కు సంబంధించి వివాదం అనేది నడుస్తుంది. సెన్సార్ బోర్డుకి మధ్య అలాగే చిత్ర నిర్మాణ సంస్థ ఈ సినిమాకు సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చేందుకు పలు ఖర్చులు సూచించడం జరిగింది. అయితే దీని మీద ఈ రోజు ఉదయం విచారణ జరగటం, సింగిల్ బెంచ్ యూబీఐ సర్టిఫికేట్ ఇవ్వాలి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడింది. వెంటనే ఆ ఈ విచారణకు సంబంధించి వచ్చిన తీర్పు వెంటనే సెన్సార్ బోర్డు సభ్యులు కూడా వెంటనే దీన్ని సవాల్ చేయడం జరిగింది. అయితే ప్రధానంగా పొలిటికల్ మోటివ్ అనే కారణంతోనే విజయ్ ఈ సినిమా చేశారు. వాటికి సంబంధించిన సన్నివేశాలు కంప్లీట్ గా తీస్తేనే సెన్సార్ సర్టిఫికేట్ రివ్యూ కమిటీకి పంపించాల్సిన అవసరం ఉందని చెప్పేసి సెన్సార్ ఖచ్చితంగా తమ అభిప్రాయాలను తెలియజేసింది. దీని మీద డివిజన్ బెంచ్ స్టే విధించడం జరిగింది. నిజానికి ఈ రోజు సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పు విచారణ అనేది తమకు అనుకూలంగా వచ్చింది అని చెప్పేసి చిత్ర నిర్మాణ సంస్థ భావించింది. రిలీజ్ కు సన్నాహాలు చేస్తున్నామని చెప్పి అనుకునే క్రమంలోనే వెంటనే మరొక షాక్ అనేది, ఒక ట్విస్ట్ అనేది ఈ సెన్సార్ కేసుకు సంబంధించి రావడం అనేది చర్చనీయాంశమైంది. దీని మీద మళ్ళీ ఆ విచారణ అనేది కొనసాగనుంది. ఆ ప్రస్తుతానికైతే విజయ్ తరపు ఆ సీనియర్ లాయర్స్ వాదిస్తూ ఉన్నారు. మరో పక్క సెన్సార్ బోర్డు తరపున కూడా సీనియర్ లాయర్స్ ఈ కేసుకు సంబంధించి వాళ్ళందరూ కూడా రావడం అనేది ఈ దేశవ్యాప్తంగా కూడా జననాయకానికి సంబంధించిన ఈ సెన్సార్ తీర్పు, దీనికి సంబంధించిన విచారణ అంతా కూడా చాలా ఆసక్తి నెలకొంది. నేషనల్ మీడియాలో కూడా ప్రముఖంగా దీని గురించి ప్రస్తావన జరుగుతుంది. మరి చూడాలి ఎప్పుడు అంటే ఎవరు పై చేయి సాధిస్తారు, విజయ్ సినిమాకి అనుకూలంగా ఎప్పుడు సెన్సార్ సర్టిఫికేట్ అనేది రాబోతుంది అనేది ఇప్పుడు అందరూ ఆసక్తిగా వెయిట్ చేస్తున్న పరిస్థితి. ఈ విచారణ జరిగే కొద్దీ మరికొన్ని ఇంట్రెస్టింగ్ ట్విస్ట్లు అనేవి ఈ కేసుకు సంబంధించి వారు రాబోతున్నాయని చెప్పేసి కూడా ఇక్కడ ప్రధానంగా చర్చ అయితే నడుస్తుంది.
Okay Sujan, thank you.